Yes, welcome to Veni Beauty Tips and Cooking అండి. ఈరోజు ఈ వీడియోలో గుత్తి వంకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇవి మా చేలో పని తెల్ల వంకాయలు పులిసిన పక్కన పెట్టాము. ఇలా 4 పీసెస్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసేయండి. ఇలా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టమోటా ఇలా రెడీ చేసామండి. ఇలా అంతా మసాలా అండి. అల్లం పేస్ట్, వేరుశనగ పొడి, ఆనియన్ పేస్టు, కొబ్బరి పొడి, ఉప్పు, కారం, పసుపు, ధనియా, చెక్క, లవంగం పొడి అండి. ఇలా మెత్తగా కలుపుకోవాలండి మొత్తం మసాలా. ఇలా కలుపుకొని ఆ 4 పీసెస్ కట్ చేసిన దాంట్లో పెట్టాలండి వంకాయ. ఇలా పెట్టేసుకోవాలి. ఆ వంకాయ అనేది ఖచ్చితంగా ఉప్పు నీళ్ళలో పెట్టండి, ఎందుకంటే 4 పీసెస్ కట్ చేసుకుని చేతి ఇస్తుందండి. ఉప్పు నీళ్ళలో తీసి ఇలా పెట్టేసుకోండి మసాలా. సో ఇలా అంతా పెట్టేసుకోవాలండి. మొత్తం అంతా ఒకటేసారి రెడీ చేసుకోండి. ఇలా పెట్టేసుకోవాలండి. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, గ్రీన్ రెడ్ మొత్తం మసాలా అంతా రెడీ చేసుకోవాలండి ఒకటేసారి. ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో ఆయిల్లో తగినంత వేసి జీలకర్ర, ఆవాలు యాడ్ చేయండి. జీలకర్ర ఆవాలు వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేయండి. ఇలా పచ్చిమిర్చి వేగాక టమోటా యాడ్ చేయండి. ఇలా టమోటా వేగాక మేము అనపకాయలు కూడా యాడ్ చేసామండి వంకాయలో. ఇలా మనము వంకాయలో పెట్టిన తర్వాత మసాలా మిగులుతుంది కదండి, ఇలా ఆయిల్ వేయించండి. కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుంది కూర. సో ఇలా రెడీ చేసిన వంకాయలు ఉంచండి. ఇలా మొత్తం అన్నీ ఒకటేసారి పెట్టేసేయండి. ఆయిల్లో మగ్గుతుందండి కొద్దిసేపు, ఒక 2 మినిట్స్ అలా ఉంచండి, మొత్తం మగ్గుతుంది ఆయిల్లో. అనపకాయ పప్పులు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసామండి. ఇలా ఇలా కొద్దిసేపు వేయించండి వితౌట్ వాటర్ వేయకుండా. ఇలా కొద్దిసేపు మగ్గాక మనం మసాలా కలిపిన ప్లేట్ ఉంటుంది కదా, అందులో వాటర్ వేసి ఇలా వేసుకోండి. ఇలా వేసుకోవాలండి. మనకు వాటర్ ఎంత లిమిట్ కావాలో అంత ఒకటేసారి వేసేయండి, మళ్ళీ మళ్ళీ వేయకుండా. ఇలా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఉప్పు కారం కూడా కొంచెం వేసేయండి, కొత్తిమీర. ఇలా హై ఫ్లేమ్లో ఉంచండి. ఇలా ఉడుకుతూ ఉందండి చూడండి, 30% అలా ఉడికింది. సో మనము ఇలా ఉడికిన దాంట్లో పెరుగు పేరిన తర్వాత మీగడ ఉంటుంది కదండి, యాడ్ చేయండి, బాగుంటుందండి టేస్ట్. మేమైతే యాడ్ చేసుకుంటామండి, మీకు నచ్చితే అలా యాడ్ చేసుకోండి. ఇలా తిప్పండి. యాడ్ చేశాక ఇలా తిప్పి చూడండి, రెడీ అయింది. ఎంత బాగుందో. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంది please subscribe the channel, like the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూనే ఉంటానండి. సో జొన్న రొట్టెకి కానీ రాగిముద్దకు కానీ వేడి వేడి అన్నంలో కానీ ఏ కాంబినేషన్ చపాతీ కానీ సూపర్గా ఉంటుందండి. సో ఇలా తిన్నామండి మేము జొన్న రొట్టె కాంబినేషన్ ఈరోజు. Please support my channel, like the button అండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే please subscribe the channel, like the button.